Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను పొలం దగ్గర ఉండా. పొలం దగ్గర నుండి ఇంటికి వెళ్ళిన తర్వాత చేపలకైతే వెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి చేపలకైతే వెళ్ళాలి. ఇంట్లో వాళ్ళు కూడా చేపలు తీసుకురమ్మని నన్ను ఫోర్స్ చేస్తున్నారు కాబట్టి నేనైతే చేపలకైతే వెళ్ళాలి. ఇదే మా పొలం. మా పొలం దగ్గర అయితే ఉన్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంటికైతే బయలుదేరి అక్కడ నుండి చేపలకైతే వెళ్తాను. అక్కడ ఎలా తీసుకున్నాం ఏమనేది మీకైతే చూపిస్తాను. మా పొలం దగ్గర తాటికాయలు ఉన్నాయో లేవనేది చూస్తూ ఉన్నాను. తాటికాయలు అయితే ఈ మానలో ఉన్నాయి, ఇంకొక మానలో కూడా ఉన్నాయి. కానీ ఎక్కి కొట్టించే మనిషి మనిషిని చూడాలి. మనం ఈ తాటికాయలు అయితే కొట్టుకోవచ్చు. బాగానే ముదిరిపోయి వచ్చినాయి అనమాట. మీకైతే కనబడుతున్నదో లేదో చూపిస్తాను. ఇవి తాటికాయలు, ఇవి కొట్టించుకోవచ్చు. ఆ తర్వాత మనం ఈరోజైతే పనికైతే వెళ్ళాలి. పనికి వెళ్ళే దగ్గర మేము ఎక్కడ పని చేస్తాం అనేది మీకైతే చూపిస్తాను. ఇప్పుడు నేను చెరువు దగ్గరికి అయితే వచ్చినాను అనమాట. ఇది మా ఊరికి దీడికి మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ చేపలు పడుతున్నారని తెలిసిందనమాట. అందుకని నేను ఇక్కడికైతే వచ్చినాను. మంచి పెద్ద చేపలుగా ఉంటే చూసి తీసుకుందామని. కానీ చూద్దాం వాళ్ళు పెద్ద చేపలు పడుతున్నారా చిన్న చేపలు పడుతున్నారా అనేది చూద్దాము. నేనైతే కట్ట ఎక్కి కట్ట మీద వెళ్తూ ఉన్నాను. ఇంకా దూరంలో ఉంది అనమాట వాళ్ళు పట్టేది. ఇంకా అక్కడ సెంటర్లో కనబడతా ఉంది కదా నీళ్ళు, అక్కడైతే ఉంది. ఆ సెంటర్లో పడతా ఉన్నారు. ఆ పడతా ఉన్నారు ఇప్పటికైతే. చూ మన మనకైతే కనబడుతుంది చూడండి. ఆ తెప్పల మీద వస్తున్నారు అనమాట. స్టీమర్ లాగా అంటే స్టీమర్లు కావు, స్టీమర్ లాంటివి బెండులతో తయారు చేసుకొని వాటి మీద కాలుతో నెట్టుకుంటూ వస్తూ ఉంటారు. అవి వేసుకొని పడతా ఉన్నాడు ఒక ఆయన. ఆయన ఏం చేపలు పడతారో చూసి మనం చేపలు అయితే తీసుకుందాం.
ఎవరు మనోడేనా?
నేనైతే పెద్ద చేపల కోసం అయితే వచ్చిన, కానీ పెద్దవి దొరుకుతాయో చిన్నవి దొరుకుతాయో తెలియదు. ఇప్పుడు అతనైతే రిటర్న్ వస్తున్నాడు. నేనైతే వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసినాను కాబట్టి రిటర్న్ వస్తున్నాడు. వచ్చి ఇక్కడ చేపలు అయితే ఇస్తున్నాడు అనమాట.
కేజా
ఫస్ట్ ఒక ఆమె లేడీస్కి అయితే ఇస్తున్నాడు. ఆమె నాకంటే ముందుగా ఆమె వచ్చింది కాబట్టి ఆమెకైతే ఇస్తున్నాడు.
పెద్దవి ఏదో ఒకే సైజు ఉంటాయి. అవి ఐదు ఐదు మీద మీద పడేటి వస్తాయి కదా, ఒకే సైజు ఉంటాయి.
ఇక్కడ పెద్ద చేపలు అయితే ఏం దొరకలేదు అన్నాడు. చిన్న చేపలే దొరికినాయి. ఈ చిన్న చేపలు అంటే ఇవి ఒకే సైజులో ఉంటాయి. అటు చిన్నవి కాదు, ఇటు పెద్దవి కాదు,
పో
ఒకే సైజులో ఉంటాయి. వీటి పేరు జిలేబీలు అంటాము మేమైతే.
కేజా.
మీరేమంటారో కామెంట్ కామెంట్లో తెలియజేయండి. మేమైతే జిలేబీలు అంటాము.
పెద్దవేదా ఒకే సైజు ఉంటాయి.
వీటినైతే తీసుకుంటున్నారు అనమాట. ఆమె తీసుకున్న తర్వాత నేను కూడా తీసుకొని ఇంటికైతే బయలుదేరుతాను.
అవి ఐదు ఇది కింద మీదకి పడేయటం అంతా కాదు, ఒకే సైజు ఉంటాయి.
అది ఫ్రెండ్స్ ఈవేళ అట్నే నేను ఈరోజు తొందరగా అయితే పనికైతే వెళ్ళాలి. ఆ పనికి వెళ్ళాలి కాబట్టి నేను తొందరగా అయితే చేపలు తీసుకొని ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాను. ఇవి బతుకున్నాయి. ఇక్కడ మా పాప కూడా ఆ ఫోటో తీ ఫోటో తీ అంటా ఉంది. అదే ఫ్రెండ్స్ ఇక్కడ ఇంటికి తీసుకొచ్చి ఇవి జిలేబులు, వీటిని క్లీన్ చేసి ఇచ్చేసి పనికైతే. అన్నా చచ్చినాయా బతికినాయా? ప్రాణంతో లేదు కదా, సూపర్ కూడా తెల్లగా అయితే ఎవరు తీసుకుంటారో తెలియదు.
வரதே இல்லை. அந்தால பொன்னானி போகிறோம் சார். வரதே இல்லை.
செல்லப்ப மொழியார் கூட பொடியான் கூட சொன்னான் அன்னைக்கு கொடுத்தான்னா அந்த அம்மா ஒத்துக்குமா? ఇచ్చి ఉంటే ఏదైనా కాగితం ఉంటే తా
ముగ్గురు అయితే వెళ్తున్నాము. నేనైతే బ్యాక్లో కూర్చోండా, ఫ్రంట్లో మా పని మనిషి ఒక మనిషి బండి అయితే తోలుతున్నాడు. వాళ్ళు మొత్తం తమిళ్ మాట్లాడతారు, మీకు అర్థం ఉంటే అర్థం చేసుకోండి. నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే బండిలో వెళ్తున్నాను, బ్యాక్లో పోతున్నాను నేను. వాళ్ళైతే తమిళ్ మాట్లాడుతూ వస్తున్నారు కాబట్టి నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు. చూడండి మీరు.
நீ ஒரே நிறுத்தி
ఇక్కడైతే నేను టిఫిన్ అయితే పట్టుకో ఉన్నాను చేతిలో. ఇది ఐదు మందికి టిఫిన్ అయితే కట్టించుకున్నాము. అది నేను తీసుకొని బ్యాక్లో కూర్చొని సెల్లు ఒక చేత్తో పట్టుకొని వీడియో తీస్తూ పోతున్నాను.
స్కూల్ బ్యాగ్ మీద வந்துக்கிறோம் ஐயாப்பா.
காலேஜ் போனீங்க.
இன்னைக்கு தெரிஞ்சு போதுன்னா கோயம் బాగుంటుంది.
வெள்ளக்காரன்
ஆள் கண்டி வாட்டம் வந்தாக்கா நான் வெளியே போது அப்படியே கையை பிடிச்சிக்குவேன்.
ஏய்
ஆள் வாட்டம் இல்லை
சூப்பா
நீயே நானே பார்க்கலாம் வாடா நீ இது அது
వాళ్ళు తమిళ్లో కామెడీగా మాట్లాడుతూ వస్తూ ఉంటారు. మాతో పాటు ఇంకొక పిల్లోడు వస్తున్నాడు, వాళ్ళు వేరే బండిలో వస్తున్నారు. వాడు స్కూల్ బ్యాగ్ మారిగా బ్యాగ్ బ్యాగ్లో టిఫిన్ అయితే తీసుకొని వస్తున్నాడు.
காஞ்சி போய் காஞ்சி போயிட்டு
నేను కూడా టిఫిన్ పట్టుకొని ఒక పక్క సెల్లు పట్టుకొని వీడియో అయితే షూట్ చేస్తూ పోతున్నాను.
வெளியே வெளியே சாப்பாடு நடுப்போம்.
అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.
டேய் இது இட்லி அடிக்குதுடா நம்மளை கொடுக்கணும்.
ఇదే అనమాట మేము పనిచేసే చోటు. ఇక్కడ నిలిపినాము, బయటనే నిలిపినాము. ఈయన మా మాతో పాటు వచ్చిన ఫ్రెండ్స్, ఆయన మీకైతే బాయ్ చెప్తున్నాడు చూడండి.
பாய் சொல்லு. பாய்.
ఇక్కడే మేము పనిచేస్తాం అన్నమాట. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.